చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. అదే విధంగా పాడేరు నియోజకవర్గంలో రానున్నటువంటి ఎన్నికల్లో రమేష్ నాయుడు గారి నామినేషన్ నేను వేయడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా అపోహలు సృష్టించడం జరుగుతుంది. పాడేరు నియోజకవర్గంలో ఎటువంటి అపోహలకి తావు లేకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఇరవై ఒకటో తారీఖున బీఫామ్స్ ఇస్తామని చెప్పారు. ఆ నమ్మకంతోనే మేమందరం కూడా మరి నామినేషన్ వేయడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా నాకే టికెట్ ఇస్తున్నారు, నాకే టికెట్ ఇస్తున్నారు, బీఫామ్ నాకే వచ్చిందని చెప్పుకొని తిరుగుతున్నారు. అంతా కూడా అబద్ధపు అసత్య ప్రసారాలు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థిగా కిలో వెంకటరమేష్ నాయుడు గారిని పెట్టుకున్నాం. గెలిపించుకుని తీరుతామన్న ఒక నమ్మకంతో మేము ఉన్నప్పటికీ కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఒక అపోహలు సృష్టించి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు. అన్నీ కూడా అపోహలు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చి మాట తప్పుతారు అనే అపోహలు నుంచి వైదొలగాలనుకునేటప్పుడు కంపల్సరీగా మేమందరం సపోర్ట్ చేస్తున్నాం. సీనియర్లు జూనియర్లు అని కాకుండా అందరి సపోర్ట్తో మేము జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ సీనియర్లు అందరూ కలిసికట్టుగా మరి రమేష్ నాయుడు గారి అభ్యర్థన ఏదైతే అవకాశం చంద్రబాబు నాయుడు ఇచ్చారో దాన్నే కట్టుబడి ఉంటామని చెప్పేసి చెప్తా ఉన్నాను. రేపటి ఎప్పుడు రేపు జరగనున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ నిలబడాలనుకుంటే ఒకసారి అవకాశం ఇచ్చి మళ్ళీ మార్చే ప్రసక్తి లేకుండా చేయాలని అధిష్టానాన్ని కూడా మేమందరం కూడా తెలియజేయ జరిగింది. అదే మాట మీద కట్టుబడి ఉన్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకోవడానికి గెలిపే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు జరిగినటువంటి సంఘటనల ఏదైతే నిన్న ఫేక్ న్యూస్లు రకరకాలుగా టీవీలోను కానీ అదేవిధంగా వాట్సాప్ గ్రూపుల్లో కానీ రకరకాలు సృష్టించారు. ఇవన్నీ కూడా కట్టుకథలు అని చెప్పేసి మీకు ప్రజలందరూ కూడా పాడేరు నియోజకవర్గం ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా నేను గుర్తు చేసేది ఒకటే, అబద్ధపు అసత్య ప్రసారాలు నమ్మకొద్దు. ఎటువంటి అసత్య ప్రసారాలు చేసిన అవన్నీ పక్కన పెట్టి నీతి నిజాయితీ గలటువంటి వ్యక్తులకి మేము అవకాశం ఇస్తాము. ఆ అవకాశాన్ని గెలిపించుకున్న లక్ష్యంతోనే మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అందరికీ.
జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం మేము ఆలోచన చేస్తున్నటువంటి తరుణంలో మరి వైసీపీ పార్టీని గిరిజన ప్రాంతం నుంచి తరిమి కొట్టాలని చెప్పే ఆలోచన జరుగుతున్న ఇటువంటి తరుణంలో మరి తెలుగుదేశం పార్టీలో అంతర్గత కలహాలు ఉందనేటువంటి ఆలోచన, లేదనుకుంటే వ్యక్తిని మారుస్తున్నారని చెప్పేటువంటి ఒక రకమైన ప్రచారము, ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేటువంటి దాని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ మీద ఉందనే విషయం అయితే ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వైసీపీ పార్టీని ఓడించాలని చెప్పే లక్ష్యం ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నప్పుడు గిరిజన ప్రజల యొక్క మనోభావాల్ని కాపాడాల్సిన అవసరం, బాధ్యత కూటమిపై ఉంది. కాబట్టి కూటమి ఈరోజు గెలుపు గెలుపు దిశగా సాగుతున్న తరుణంలో మరి అనేక అనేక రకాల కుట్రాలు కుతంత్రాలు జరుగుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి అటువంటి కుట్రలు కుతంత్రాల్ని ఛేదిస్తూ మరి కూటమి అభ్యర్థి గెలుపు కోసం ఆలోచన జరుగుతున్న టైంలో మరి ఈ రకమైన గందరగోళం సృష్టించి కార్యకర్తల్లో నైరాశ్యం కలిగించడం, కార్యకర్తల్లో గందరగోళ వాతావరణం తీసుకురావడం, ప్రజల్లో అయోమయమైన వాతావరణం సృష్టించడం అనేది ఎవరికి శ్రేయస్కరం కాదు.
ఇది పార్టీ కూడా భవిష్యత్తులో మంచిది కాదనేది అయితే ఖచ్చితంగా మిత్రపక్షంగా మా తాలూకు అభిప్రాయం ఖచ్చితంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక్క విషయంలో ఆలోచన చేయండి, ఈరోజు జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ఆలోచన చేస్తున్న ఈ సమయంలో తెలుగుదేశం అధిష్టానం కూడా నాన్చుడు వ్యవహారం అనేది మంచి పద్ధతి కాదు. ఒక అభ్యర్థిని ప్రకటించింది, నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేశారు. నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా ఇంకా గందరగోళం జరుగుతూ ఉంటే పార్టీ నాన్పుడు వ్యవహారం సాగిస్తే దానివల్ల పార్టీకి మంచిది కాదనేది అయితే ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఉమ్మడి అభ్యర్థి విషయంలో కూడా మరి ఈ విషయంలో ఆయనకి ఆత్మధైర్యం దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కిల్లు రమేష్ నాయుడు అనే వ్యక్తి ఈరోజు నూతనంగా వచ్చినటువంటి వ్యక్తి. రమేష్ నాయుడు నూతనంగా వచ్చినప్పటికీ కూడా అందరినీ కలుపుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దానికి మేము ఖచ్చితంగా అభినందిస్తా ఉన్నాం. పాడేరు చరిత్ర ఒక్కసారి మనం ఆలోచన చేస్తే పాడేరు చరిత్రలో ఒకసారి గెలిచిన ఎమ్మెల్యేకు రెండోసారి గెలిపించిన చరిత్ర కూడా పాడేరులో లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి అదే కోణంలో పార్టీ రకరకాల సర్వేల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేసిన ప్రయత్నం జరిగిందనేది మాకు తెలిసిన విషయం. మరి ఆ రకమైన సర్వేలన్నింటినీ కూడా పరిగణలో తీసుకుని ఆలోచన చేసి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇప్పటికీ కూడా గందరగోళం చేయడం అనేది అది మంచిది కాదు. ఈ లోపం ఎక్కడ జరుగుతుంది? దీనికి ఏదైనా కొటారి వ్యవస్థ నడుపు నడిపిస్తున్నదా, లేదనుకుంటే నిజంగా అధిష్టానం తాలూగా ఆశీస్సులతోనే జరుగుతుందా అనేది అధిష్టానం తేల్చాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. కాబట్టి గెలుపు దిశగా అడుగులు వేస్తున్న సమయంలో ఇటువంటి ప్రక్రియ, ఇటువంటి ప్రయత్నం మంచిది కాదనేది అయితే మేము హితవు చెబుతూ, ఏది ఏమైనా కూడా ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిసి పనిచేస్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇటువంటి అపోహలకి ముగింపు పలకాలని చెప్పేసి అయితే మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
పేరు కూడా Krishnarao, B J P party Paderu assembly incharge. ఈరోజు మూడు పార్టీల కూటమిలో భాగంగా మన కిల్లో వెంకట రమేష్ నాయుడు గారికి భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటన చేయడం జరిగింది. మా ఆయన గెలుపు కోసం శక్తివంతంగా ఐదు మండలాల్లో కూడా మొత్తం నియోజకవర్గం అంతా కూడా గ్రామ గ్రామాన పర్యటన చేస్తూ గెలుపు కోసం నిరంతరం పనిచేస్తున్న సమయంలో నామినేషన్ వేసేటటువంటి సమయంలో మరి టీడీపీ అధిష్టానం అవి ఆవిడ చెప్ అధిష్టానం చెప్పారో ఎవరు చెప్పారో కానీ ఒక పుకార్ అనేది రావటం జరిగింది. అది లేదు క్యాండిడేట్ మారుస్తున్నాం అనేది ఖచ్చితంగా అది తప్పు. అది ఎందుకంటే ఒక్కసారి తీసుకున్న నిర్ణయం బాబు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, మీరు అందరూ కట్టుబడి ఉండి రమేష్ నాయుడు గారికే ఇస్తే బాగుంటుంది అనేది మేము తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా మరి రమేష్ నాయుడు గారి గెలుపు కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. ఎందుకంటే కొంతమంది టికెట్ ఆశించిన వాళ్ళు అందరం ఉన్నాం, గంగులయ్య గారు ఉన్నారు, నేనున్నాం, ఈశ్వర్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరం కూడా మరి సర్దిద్దుకొని పార్టీ యొక్క నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అమిత్ షా గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు మేము కట్టుబడి పార్టీ యొక్క గెలుపు కోసమని ఈరోజు పనిచేస్తున్నాం తప్ప వ్యక్తుల కోసమని కాదు. ఖచ్చితంగా ఏదైతే మొదటిగా ప్రకటించినటువంటి రమేష్ నాయుడు గారిని మేము ఖండించాలనేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.